Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, janasena పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారు అని నేనైతే అనలేదు, ఒక పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. అయితే ఆ పేపర్ ఏంటని చూసుకుంటే, మహానాడు, జనం గుండె చప్పుడు మహానాడు అని చెప్పి పేపర్లో అయితే బీజేపీలో విలీనం చేయబోతున్న janasena party అని చెప్పి ఫ్రంట్ పేజీలో pawan kalyan గారు, మోడీ గారు ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి బీజేపీకి జనసేనకి సంబంధించిన కొన్ని వార్తలు అయితే రాశారు. కానీ ఇక్కడ ఆ పేపర్ కలర్స్ కానీ, పేపరు ఏదైతే ఫస్ట్ ఫ్రంట్ పేజీకి సంబంధించిన ఒక స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ డిజైన్ అంతా కూడా చూస్తుంటే ఎగ్జాక్ట్ సాక్షి పేపర్లా ఉంది. ఈ మహానాడు పేపర్ మరి ఎవరిదో ఏంటో ఎక్కడనేది నాకైతే తెలియదు, కానీ ఇది సోషల్ మీడియాలో కొంత వైరల్ అవుతుంది. అయితే దీని మీద వీడియో చేయడానికి కారణం బీజేపీలో janasena విలీనం అని చెప్పి రాశారు. నాకు అర్థమైన దాన్ని బట్టి, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే అనుకుంటున్నారో janasena party అనేది బీజేపీలో విలీనం చేస్తారని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అది నూటికి నూరు శాతం జరగని పని. ఎందుకు అనంటే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు pawan kalyan రెండు చోట్ల ఓడిపోయాడు. మెయిన్గా దాదాపుగా నూట నలభై నూట యాభై స్థానాలు పోటీ చేసినట్టున్నాడు janasena మొత్తం. అయితే అన్ని స్థానాలు పోటీ చేస్తే గెలిచింది ఒక్క సీటు. కానీ pawan kalyan రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చాడు? రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు రాజకీయాల్లోకి. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం టైం నుంచి కూడా pawan kalyan రాజకీయాల్లో ఉన్నాడు. తర్వాత ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడైతే విలీనం అయిపోయిందో అప్పుడు చాలా అసంతృప్తి చూపించాడు. తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని రెండు వేల పద్నాలుగు మార్చిలో కీలకంగా చూసుకుంటే janasena party అనేది హైదరాబాద్లో మెయిన్గా తెలంగాణలో అనౌన్స్మెంట్ చేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కీలకంగా చూసుకుంటే కూటమి ప్రకారంగా, అంటే ఎన్డీఏ కూటమి ప్రకారంగా bjp, టీడీపీ, janasena కలిసి ఉన్నాయి అని చెప్పి మనకైతే ప్రచారం జరిగింది. కానీ అప్పుడు janasena పోటీ చేయలేదు, కేవలం మద్దతు ఇచ్చారు. అలా మద్దతు ఇవ్వడం వల్ల అప్పట్లో నూట ముప్పై స్థానాల వరకు కూడా పైచీలు గెలవడం జరిగింది. నూట ముప్పై నూట నలభై వరకు కూడా గెలిచినట్టున్నాయి అప్పట్లో. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా కారణం pawan kalyan సపోర్ట్ ఇవ్వడం వల్ల. సపోర్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంత ఓట్ బ్యాంక్ అనేది కొంత టీడీపీకి కొంత బీజేపీకి బెనిఫిట్ అయింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan పోటీ చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కీలకంగా చూసుకుంటే చాలా దారుణంగా ఓడిపోయాడు. అవునా కదా? చాలా దారుణంగా ఓడిపోయాడు. ఇప్పుడు వరకు కూడా దేశ రాజకీయ చరిత్రలో పదిహేనేళ్ల రాజకీయ భవిష్యత్తులో పదేళ్ల పాటు ఏ పదవులు లేవు, ఎక్కడ కూడా గెలవలేదు. కనీసం పార్టీ నిలబడుతుందా, ఉంటుందా, పోతుందా అనేది కూడా ఎవరికి కూడా క్లారిటీ లేదు. కానీ ఒక తుఫాన్ లాగా నిలబడ్డాడు. పదేళ్లు ఆటుపోట్లు ఎదుర్కొని ఎదుర్కొని ఎన్నో మాటలు పడి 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 రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో పొత్తు పెట్టుకొని ఇటు టీడీపీ ఇటు బీజేపీని రెండు కూడా కలుపుకొచ్చి వాళ్ళని లెగ్గించి ఈయన ఒక అధిష్టాన పీఠంలోకి వచ్చాడు.
మరి అంత లోయర్ స్థాయి నుంచి అంటే pawan kalyan అనేవాడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోతే మేబీ మీరు అన్నట్టటే ఒకవేళ janasena పార్టీని బీజేపీలో విలీనం చేసేయడమో లేదు అని అంటే శాశ్వతంగా రాజకీయాల్లోంచి తప్పుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కీలకంగా చూసుకుంటే bjp కొన్ని సీట్లు గెలిచిందంటే, టీడీపీ అధికారంలోకి వచ్చిందనంటే, మెయిన్ గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యారు, ఆయన బ్రతుకున్నారంటే కారణం టీడీపీ కేడర్ అంతా కూడా బతికిందంటే కారణం, మెయిన్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడంటే కారణం pawan kalyan. ఇదంతా కూడా ఎందుకు జరిగింది? తాను సీట్లు తగ్గించుకొని ఒకవేళ ఇబ్బంది వచ్చినా పర్వాలేదు అనుకుని ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒకటి, రెండు ఎంపీ స్థానాలకు రెండు ఎంపీ స్థానాలు పోటీ చేసి వాళ్ళని లెగ్గించి ఈయన లెగ్గాడు. ఇప్పుడు ఆయనకున్న పొజిషన్ ఎలా ఉందనంటే స్టేట్ లెవెల్ కాదు నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు. ఎందుకు ఏంటి అని చూసుకుంటే ఒక్క రోజులోనే తొమ్మిది మంది కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో భేటీలు అయ్యి వెంట వెంటనే కూడా అపాయింట్మెంట్లు ఒకే రోజు కలవడం జరిగింది కేంద్ర మంత్రులు. అంతేకాకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కీలకంగా చూసుకుంటే ఆయన పదకొండు స్థానాలకు ప్రచారం చేస్తే పదకొండు స్థానాలకి పదకొండు స్థానాలు కూడా ఆయన వల్ల ఓట్ బ్యాంక్ అనేది కలవడం వల్ల వాళ్ళు గెలిచారు. మరి ఇన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి? పైగా ఇప్పుడు ఇండియాలో ఉన్న పొలిటీషియన్స్ టాప్ ఫైవ్ లిస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా pawan kalyan పేరు వస్తుంది. మోడీ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు ఇలా ఎవరైతే కీలక నేతలు ఉంటారో సౌత్ ఇండియాలో కీలకంగా చూసుకుంటే నీకు ఖచ్చితంగా వందకు వంద శాతం pawan kalyan పేరు ఉంటుంది. మరి ఇంత కీలక దశలో ఉన్నప్పుడు pawan kalyan janasena పార్టీని బీజేపీలో ఎందుకు కలుపుతాడు? ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచించండి. ఎప్పుడైతే తనకంటూ ఏమీ లేదన్నప్పుడే నిలబడినోడు తను పోటీ చేసినప్పుడు రెండు సీట్లు ఓడిపోయి తన పార్టీ తరపున గెలిచిన ఒక్క ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా తనని వదిలేసి వేరే పార్టీలోకి జంప్ అయిపోయి కూడా అలాంటి పరిస్థితుల్లో pawan kalyan నిలబడినప్పుడు ఇంత బలం వచ్చి ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీ స్థానాలకు రెండు ఎంపీ స్థానాలు, స్టేట్లో డిప్యూటీ సీఎం, ఐదు శాఖలకు మంత్రి, స్టేట్లోనే పాపులర్ పొలిటీషియన్, సౌత్ ఇండియాలోనే పాపులర్ పొలిటీషియన్, ఇటు నేషనల్ వైడ్గా చూసుకుంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పొలిటీషియన్ అయిపోయాడు. మోడీ గారి దగ్గరికి ఎవరైనా వెళ్ళడానికి టైం పడుతుందేమో కానీ pawan kalyan ఎలా వెళ్తే అలా అపాయింట్మెంట్ దొరికే ఛాన్స్ ఉంది. మరి ఇలాంటి పీక్ స్టేజ్ లో ఒక శిఖరంలో ఉండే స్టేజ్ లో pawan kalyan పార్టీని ఎలా విలీనం చేస్తాడు అనుకున్నారు? నాకు అర్థం కాల. ఇది ఖచ్చితంగా ఫేక్ న్యూసే తప్పితే ఎక్కడ కూడా వందకి వంద శాతం జరగని పని.